నెల్లూరులో కొత్తగా ఇల్లు కడుతున్నారా? మంచి ఆఫీస్ కి క్లాస్ లుక్ రావాలా? క్లాస్, రాయల్, గ్రాండియర్ డోర్స్ కావాలంటే Petra steel doors and windows కి కనెక్ట్ అయిపోండి. విజయవాడ, హైదరాబాద్ నగరాలతో పాటు ఇప్పుడు మన నెల్లూరులో వుడెన్ డోర్స్ ని తలపించే స్టీల్ డోర్స్ బడ్జెట్ ధరలో ఇప్పుడు మీకోసం. సేఫ్టీలో నెంబర్ వన్, సెక్యూరిటీలో నెంబర్ వన్, అందుబాటు ధరలో ప్రీమియం మోడల్స్ కావాలన్నా one and only one Petra Steels and Windows always number one. Installation free. మరిన్ని వివరాలకు కాల్ చేయండి nine double six double six five two double zero three.
ఈరోజు మీ అందరికీ తెలుసు, జిల్లాలో అక్రమ లేఅవుట్లు ఎలా ఉన్నాయి, దానివల్ల ఎంతమంది ఆడ కొనుక్కొని మధ్యరగ కుటుంబీకులు ఎంత ఇబ్బంది పడుతున్నారనే సంగతి అందరికీ తెలిసిందే. అయితే గతంలో ఎవరి ఇల్లు కట్టుకోవాలన్నా అక్కడ పద్నాలుగు పర్సెంట్ కట్టుకొని వాళ్ళు ఆ ఇల్లు కట్టుకునేవాళ్ళు. ఇప్పుడు ఈ మధ్యన గత వైసీపీ ప్రభుత్వంలో నుడా అన్న అధికారులన్నా ఒక భయం లేకుండా అయిపోయింది, లెక్కే లేకుండా పోయింది. దాదాపు మనం చూస్తే నాలుగు వందల ముప్పై ఏడు లెక్కొచ్చాయి. అంటే దాదాపు మూడు నెలల ముందు మేము చూస్తే నాలుగు వందల ముప్పై ఏడు లేఅవుట్ లెక్క వస్తే మేము మా టౌన్ ప్లానింగ్ సిబ్బంది కానివ్వండి, మా సెక్రటరీ కానివ్వండి, మా వీసీ గారు అందరం కలిసి ఆ శాసనసభ్యులతో ఉదయగిరి నియోజకవర్గం, సర్వేపల్లి నియోజకవర్గం, కోవూరు నియోజకవర్గం, మిగతా వాటిలో ఆ త్వరలో పర్యటించబోతున్నాం. అన్ని మండలాల్లో మా అధికారులు చెప్పారు. ఎల్ఆర్ఎస్ రాకముందే ఎంపీడీఓల ద్వారా ఆయా ఊర్ల విలేజ్ సెక్రటరీలకి మేమంతా కూడా అక్రమ లేఅవుట్ల మీద వాళ్ళకి నోటీస్ ఇవ్వమని చెప్పి మేమంతా పంపించడం జరిగింది. ఎవరిలో చలనం లేదు. పంచాయతీ సెక్రటరీలు ఏమంటారు, వాళ్ళెవరో మాకు తెలియదు, వాళ్ళ ఫోన్ నెంబరు తెలియదు, వాళ్ళు తెలియదు. ఎవరు నమ్ముతారండి కాకమ్మ కబుర్లు? ఒక పంచాయతీ సెక్రటరీ తెలియకుండా ఒక ఊర్లో లేఅవుట్ ఎలా వేస్తారు? వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని మాకు అబద్ధాలు చెప్తున్నారు. ఎవరికి కూడా ఎప్పుడు నోటీస్ అందించలేదు. ఈ పరిధిలో మేమైతే ఎవరికి లేఅవుట్లన్నీ ధ్వంసం చేసి ఉండాలి. అయితే మాలో కొంత ఎందుకు పాపం మధ్యరకం కుటుంబీకులు ఈరోజు ఎంతోమంది కొనుక్కున్నారు, వాళ్ళు ఎందుకు ఇబ్బంది పెట్టాలా అనే ఉద్దేశంతో ఇప్పుడు దాకా టైం ఇచ్చాం. జూన్ ముప్పై లాస్ట్ రిజిస్టర్ అయిన వాటికి ఏడు పర్సెంటే, పద్నాలుగు కూడా లేదండి. ఏడు పర్సెంట్తో రెండు వేల ఇరవైలో ఇచ్చిన ఎల్ఆర్ఎస్ కంటిన్యూ చేస్తూ అనేక రాయితీలు ఇస్తూ వాళ్ళకి జీవో ఇవ్వటం జరిగింది. అక్టోబర్ ఇరవై మూడో తేదీ మొత్తం చివరి డేట్. ఈ లోపల అప్లై చేసుకోమన్నాం. ఎల్ఆర్ఎస్ అప్లై చేసుకుంటే ఏడు పర్సెంట్ మాత్రమే. చంద్రబాబు ప్రభుత్వం నారాయణ గారు మాట్లాడుకొని ఒక మంచి రాయితీలు ఇవ్వటం జరిగింది. హ్యాపీగా చేసుకోవచ్చు. లేఅవుట్ ఓనర్లు బ్రహ్మాండంగా డబ్బులు దండేసి బాగా సంపాదించుకున్నారు. మంచిదే, మేము కాదంటాం లేదు. మీ దగ్గర కొన్నటువంటి లేఅవుట్ ఎంతోమంది ఉన్నారు పాపం, ఉద్యోగస్తులు కానీ చిన్న చిన్న కుటుంబాలు, వాళ్ళని ఎల్ఆర్ఎస్ చేయించండి. లేని పరిస్థితుల్లో వ్యక్తిగతంగా చేసుకోవచ్చు. అదే రకంగా టెన్ పర్సెంట్ వదిలి అప్రూవల్ చేసుకోకుండా ఉండే వాళ్ళకి నలభై ఐదు రోజుల లోపల అప్లై చేసుకుంటే వాళ్ళకి టెన్ పర్సెంట్ అక్కడ ఉండేటువంటి గవర్నమెంట్ వాల్యూలో టెన్ పర్సెంట్ వాళ్ళకి రాయితీ ఇవ్వటం కూడా జరిగింది. నలభై రోజులు అయిపోయింది, ఏదో కొద్ది మాత్రం వచ్చినాయి. మొత్తం నాలుగు వందల ముప్పై ఏడు లేఅవుట్లలో ఇరవై మూడు లేఅవుట్లే దాదాపు వంద ప్లాట్లకి ఈరోజు మాకు అప్లికేషన్లు వచ్చాయి. వాటిల్లో పది అప్రూవల్ కూడా సిద్ధంగా వీసీ దగ్గర అయిపో వస్తున్నాయి. పంతొమ్మిది లక్షల కలెక్షన్ వచ్చింది. ఇంకా నాలుగు వందల పద్నాలుగు లేఅవుట్లు రాలే. అంటే దాదాపు వంద ప్లాట్లు వచ్చినాయి, ఇరవై మూడు లేఅవుట్లకు సంబంధించి వచ్చినాయి అవి కూడా. అంటే ఎన్ని మండలాలు? దాదాపు పది మండలాలు. ముప్పై ఎనిమిది మండలాలు అంటే పది మండలాల నుంచి వచ్చినాయి. ఎంత దారుణంగా ఉందో చూడండి. ఒక పక్క జాయింట్ కలెక్టర్ వీసీ గారు, ఒక పక్క బ్రహ్మాండమైనటువంటి మా స్టాఫ్ రెవెన్యూ కానివ్వండి, అదే రకంగా టౌన్ ప్లానింగ్ కానివ్వండి. ఇంత చెబుతుంటే ఇంకా కొత్త లేఅవుట్లు వేస్తున్నారు, దొంగ లేఅవుట్లు. నిన్న వింజమూరులో రెండు వేశారు. ఇంకొక మండలం వరికుంటపాడు మండలం. వాళ్ళ ధైర్యం ఏంది? ఇంత దూరం రారు, మమ్మల్ని చూడరు. ఎనభై ఎకరాలు వేసాడు ఒక ఆయన, మరి ఇంకొక ఇరవై ఎకరాలు వేస్తున్నాడు.
అంటే మిమ్మల్ని అసమర్థులు అనుకుంటున్నారా? కాదు, మంచితో ఇప్పటిదాకా చెప్పాం, మేము కొట్టలేక కాదు, ప్రతి లేఅవుట్ కొట్టేయగలం. అధికారం మాకుంది, మా వీసీ గారికి ఉంది, మా స్టాఫ్కి ఉంది. కానీ మధ్యరకం కుటుంబీకులు ఇబ్బంది పడతారు, ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో ఇప్పుడు దాకా వెయిట్ చేసాం. అందరం ఎంపీడీఓలు రిక్వెస్ట్ చేస్తున్నాం, అందరూ శాసనసభ్యులు మా సపోర్ట్గానే ఉన్నారు. మొన్నైతే చంద్రబాబు నాయుడు గారు వన్ సైడ్ చెప్పారు, ఉదయగిరి సురేష్ గారు వన్ సైడ్ మాట్లాడారు, ప్రశాంత్ రెడ్డి గారు వన్ సైడ్ మాట్లాడారు, కావ్య కృష్ణారెడ్డి గారు కూడా వన్ సైడ్ మాట్లాడుతున్నారు, మిగతా ఎమ్మెల్యేలు కూడా వన్ సైడే ఉన్నారు. ఇట్లా రోల సీతారెడ్డి కానీ అందరూ కూడా ఎల్ఆర్ఎస్ చేసుకోవాల్సిందే. అయినా అక్టోబర్ ముప్పై మూడు దాదాపు వచ్చేసింది చివరి గడువు. నాలుగు వందల ముప్పై ముప్పై రెండుకి ముప్పై రెండు కదమ్మా, ముప్పై ఏడు లేఅవుట్లకు గాను ఇరవై మూడు లేఅవుట్లు వంద ప్లాట్లు వచ్చినాయంటే ఏంది మీ ధైర్యం? నాకు అర్థం కావట్లేదు. మీ వెనక ఎవరున్నారు అనుకుంటున్నారు? ఎవరున్నా వదిలే ప్రశ్నే లేదు. అతి త్వరలో లేఅవుట్లు కొట్టబోతున్నాం, అతి త్వరలో లేఅవుట్లు ధ్వంసం చేయబోతున్నాం. అన అనప్రూవ్డ్ లేఅవుట్లు మీ వెనక ఎవడున్నా భయపడే ప్రశ్నే లేదు. ఇది వైసీపీ ప్రభుత్వం కాదు కాదు, తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయకత్వంలో పనిచేసే ప్రభుత్వం. ఇప్పుడు దాకా మంచిగా చెప్పు చూసాం, ఇంకా మంచిగా ఉండదు, ఎవరు లెక్క లేకుండా ఉండారు. ఇప్పటికీ చెప్తున్నాం, గౌరవిస్తున్నాం. రెండు మూడు రోజుల్లోనే తొందరగా అప్లై చేసుకోకపోతే అతి త్వరలో తీవ్ర పరిణామాలు ఉంటాయి. లేఅవుట్ల, అక్రమ లేఅవుట్ల మీద తీవ్ర పరిణామాలు ఉండబోతున్నాయి. అంటే ఇంత చెప్తుంటే నిన్న వింజమూరులో వీళ్ళు లేఅవుట్లు ఇస్తారా, వీళ్ళకి కరెంట్ ఇస్తారా అధికారులు? ముందు ఎవరు కరెంట్ ఇచ్చారో వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం. ఏ ఏ ఇచ్చాడో అతను సస్పెండ్ చేయిస్తాం. ఏ పంచాయతీ అధికారి చూస్తా గమ్ముకుంటాడో అతను సస్పెండ్ చేయిస్తాం. చూస్తూ గమ్ముకుండేదానికి మేము దద్దమ్మలం కాదు. ఎందుకని అవకాశం ఇచ్చాం, ఎల్లకాలం అవకాశం ఇవ్వం. మీ మంచి కోసం, మీ ప్లాట్ భవిష్యత్తు మీ చేతుల్లో ఉండాలని తగ్గించి ఏడు పర్సెంట్ ఇచ్చి మిమ్మల్ని బతిమలాడుకుంటుంటే లెక్కలేనితనంగా ఉంటారని అడుగుతున్నా.
ఈ విషయంలో వెనకాడే ప్రశ్నే లేదు. ఇప్పటికైనా చెబుతున్నాం, మర్యాదగా అప్లై చేసుకోండి, మీ భవిష్యత్తుని కాపాడుకోండి. మీ ప్లాట్ భవిష్యత్తుని కాపాడుకోలేకపోతే ఏ లేఅవుట్లు రేపు కొడతామో ఆ లేఅవుట్లకి ఇంకా ఎల్ఆర్ఎస్ చేసే ప్రశ్నే లేదు. వాటిని ఇంకా మళ్ళీ తిరిగి వాళ్ళకి అప్లై చేసుకునే ప్రశ్నే లేదు. రేపు పగలబోయే కొట్టబోయే లేఅవుట్లకి ఎల్ఆర్ఎస్ ఇచ్చే ప్రశ్నే లేదు. కఠినంగా చెప్తున్నాం. మరొక్కటి, మధ్యలో వాగులు వంకలున్నా, గవర్నమెంట్ స్థలాలు వాటిలో కలిసున్నా, దాంట్లో ఎంత పెద్దవాళ్ళు ఆ లేఅవుట్ వేసున్నా వాటిని ఎల్ఆర్ఎస్ చేయబడదు. గవర్నమెంట్ స్థలం ఉంటే తిరిగి గవర్నమెంట్ మేము స్వాధీనం చేసుకుంటాం. వాగులు వంకలు ఉంటే తిరిగి స్వాధీనం చేసుకుంటాం. అటువంటి ఎల్ఆర్ఎస్ చేయబడవని కూడా తెలియజేస్తున్నా. కఠినంగా ఉండబోతున్నాం, దీంట్లో రాజీ లేదు. ఇప్పటికైనా రెండు మూడు రోజులు అర్జెంటుగా అప్లై చేసుకుంటే మీరు సేవ్ అవుతారు. లేఅవుట్ యజమానులు చెప్తున్నాం, లేఅవుట్ వేసినటువంటి వాళ్ళకి చెప్తున్నాం, కేవలం డబ్బు సంపాదనే కాదు, మీరు అమ్మిన వాళ్ళ భవిష్యత్తు కూడా చూసుకోవాలి, వాళ్ళ చేత చేయించుకోవాలి, మీరు చేయాలి. లేని పరిస్థితుల్లో ఇంకా మాటలే లేవు. ఇదే లాస్ట్ ప్రెస్ మీట్ మిమ్మల్ని రిక్వెస్ట్ చేయటం. ఇంకా అక్రమ లేఅవుట్ని ధ్వంసం చేయటమే మార్గం. ధ్వంసం చేసిన లేఅవుట్ని తిరిగి ఎల్ఆర్ఎస్ చేసే ప్రశ్నే లేదు. ఇది కఠినమైన నిర్ణయం తీసుకోబోతున్నాం. ధ్వంసం చేస్తాం, చేసి తీరుతాం. కొత్తగా ఎవరు వేస్తున్నారో, ఎవరైతే కరెంట్ ఇచ్చారో అక్కడుండే ఎవరు ఇచ్చినటువంటి ఇంజనీర్లు, డిఈలు, ఏఈలు, పంచాయతీ సెక్రటరీలు అందరిని కూడా సస్పెండ్ చేస్తాం. వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాం.